హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So present కనుక చూసుకున్నట్లయితే, ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై నాలుగవ తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు. సో ఇప్పటికీ ప్రజెంట్ చాలా వరకు కూడా తోటలు చూసుకుంటే మంచి కాపుకైతే ఉన్నాయి. కొంతమంది కనుక చూసుకున్నట్లయితే ఇంకా తుఫాను ప్రభావానికి ఎఫెక్ట్ అయినటువంటి తోటలు ఇంకా కోలుకోకుండా పండాకు సమస్యలతోటి గ్రోతింగ్ లేక చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. కొన్ని తోటలు మంచి కాపుకైతే ఉన్నాయి. సో చాలా అద్భుతమైనటువంటి కాపుకున్నాయి. ఈ దశలో మనం కాపాడుకోవాల్సింది కాపు. ఇప్పుడు ఈ నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి, ఎప్పుడు ఎంటర్ అయినటువంటి నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి డిసెంబర్ ఎండ్ వరకు మనం నెంబర్ వన్గా కాపు అనేది నిలబెట్టుకోవాలి. ముఖ్యమైనటువంటి దశ, మొదటి దశ అని చెప్పుకోవచ్చు. సో నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేను వరకు మొదటి దశ కనుక ఎంచుకున్నట్లయితే, డిసెంబర్ పదిహేను నుంచి జనవరి ఫిఫ్టీన్త్ వరకు రెండు దశ, రెండవ దశ. ఈ రెండు దశల్లోనే మనం అద్భుతమైనటువంటి కాపు అయితే నిలుపుకోవాలి. ఆ తర్వాత నిలుపుకున్నటువంటి కాపు మనకు అంత సైజ్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉండదు. సో మొదటి దశలో ప్రజెంట్ ఆల్రెడీ చాలా మందికి ఒక మంచి కాపు, అంటే దగ్గర దగ్గర ఒక వందకి ఒక ఇరవై ముప్పై మందికి మాత్రమే ఒక కాపు దశకైతే ఉన్నాయి, కాపు పడేటువంటి దశకైతే ఉన్నాయి చెట్లు. చాలా వరకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మనకు తోటలు కనుక చూసుకున్నట్లయితే వాతావరణ ఎఫెక్ట్ వల్ల ఏదైతే గతంలో వచ్చినటువంటి ముంతా తుఫాన్ ఏదైతే ఉందో ఆ తుఫాను కారణంగా చాలా మంది తోటలు అయితే ఎఫెక్ట్ అవ్వడం అయితే జరిగిందండి. సో కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి కాపు దశకు ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ఎదుగుదల లేనటువంటి వాళ్ళు ఏ విధంగా ఎదుగుదలకు తెచ్చుకొని తోటని కాపుకు తెచ్చుకోవాలి, అదేవిధంగా కాపు దశకు ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా కాపు నిలుపుకోవాలి అన్న అంశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరప తోటలో తీసుకోవాల్సినటువంటి అన్ని రకాల మెను మెలకువల గురించి మన ఛానల్లో క్లుప్తంగా వివరించబడుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా కొత్తగా చూస్తున్నటువంటి వారు మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి, బట్ లైక్స్ రావడం లేదు. సో ఖచ్చితంగా లైక్స్, కంటెంట్ నచ్చకపోతే కొట్టకండి, కానీ కంటెంట్ అనేది బాగుంది కదండి. సో బాగుంటే కనుక ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఒక నలుగురు రైతులకు, ఇంకొక నలుగురు రైతులకు వెళ్ళడం జరుగుతుంది. మన ఏదైతే మనం చెప్తున్నటువంటి మందులు కావచ్చు, మనం చెప్తున్నటువంటి పద్ధతులు కావచ్చు, ఇంకా చాలా మందికి రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. సో లేట్ చేయకుండా ఆ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటగా ప్రజెంట్ మంచి కాపు ఉన్నటువంటి వారు, అంటే కాపు దశకు ఉన్నటువంటి వారు, మంచి గ్రోత్తో తోట కమ్ముకుంది, మంచి కాపు దశకుంది తోట. ఇప్పుడు మనము ఎలాంటి స్ప్రేలు చేసుకుంటే బాగుంటుంది?
సో మంచి కాపు దశకి వచ్చి బ్రహ్మాండమైనటువంటి కాపు గనక ఉన్నట్లయితే మనకు తోట ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా క్లీన్ గ్రోత్ తోటి ఫ్లవరింగ్ కి రావాలి. సో క్లీన్ గ్రోత్ తోటి ఫ్లవరింగ్ కి రావడానికి మీరు ఎంచుకోవాల్సినటువంటి మందు విశ్వ త్రీ జీ. సో ఈ యొక్క విశ్వ త్రీ జీ ఏదైతే ఉందో ఈ విశ్వ త్రీ జీ దీంట్లో కాంబినేషన్ గా ఎక్స్పర్ట్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. So expert and triple nineteen combination లో మీరు ఒకసారి కొట్టుకున్నట్లయితే తోట ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదుగుదలకు వస్తుంది, మంచి ఫ్లవరింగ్ వస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత మీరు కొట్టుకోవాల్సింది delegate. So delegate delegate లే దీంట్లో ఎటువంటి న్యూట్రిన్స్ క్రాప్ మ్యాక్స్ కానీ క్వాంటిటీస్ కానీ ఇలాంటి లేదా ప్రిమ్హారస్ టైప్ లో న్యూట్రినెస్ గా న్యూట్రిన్స్ కానీ ప్రిమ్హారస్ అనేది మీకు చెప్పడం జరిగిందండి. సో చాలా అద్భుతమైనటువంటి మందు, ఫ్లవరింగ్ కి చాలా అద్భుతంగా వచ్చి పనిచేసేటువంటి మందు. ఇది కాపు నిలబడడానికి పనిచేస్తే ఇది పూత అనేది ఇంకా అధికంగా రావడానికి, పూత హెల్దీగా ఉండడానికి, అదే విధంగా ఆ పూత గుడలు అనేవి రాలకుండా ఉండడానికి చాలా అద్భుతంగా పనిచేసేటువంటి మందు ఈ యొక్క ప్రిమ్హారస్. చాలా బాగుంటుంది, మీరు ఒక్కసారి వాడి చూడండి. అన్ని రకాల పోషకాలతో పాటు gibberellins and auxins and cytokinins ఉంటాయి దీంట్లో. సో కాబట్టి హార్మోన్ డెవలప్మెంట్ అనేది చేస్తుంది మొక్కలో. ఆ యొక్క ఆ దశకు కావాల్సినటువంటి హార్మోన్ డెవలప్ చేయడం వల్ల పూత అనేది అధికంగా రావడం జరుగుతుంది. సో అద్భుతంగా వాడుకోదగ్గ మందండి ఈ యొక్క ప్రిమ్హారస్ అనేటువంటి మందు. అదే విధంగా చూసుకున్నట్లయితే మీకు చెప్పాను నేను ఆ, మన ఎక్స్పర్ట్. సో ఎక్స్పర్ట్ ఈ యొక్క ఎక్స్పర్ట్ ఏదైతే ఉందో ఈ ఎక్స్పర్ట్ అనేది మీరు వాడుకోవడం వల్ల ఇది నైట్రోబెంజిన్ ఫార్టీ పర్సెంట్ అండి. దీనివల్ల పూత అనేది చాలా అధికంగా రావడం జరుగుతుంది. పూత గుడలు అనేవి కింద రాలకుండా ఇప్పుడు చాలా వరకు కూడా మబ్బు వాతావరణాలు అవుతుంది. మళ్ళీ ఏదో తుఫాన్ ఎఫెక్ట్ అయిందని చెప్పారు. ప్రజెంట్ ఈ రోజు ఇరవై నాలుగవ తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ ఏదో తుఫాన్ అయిందని చెప్తారు. ఆ తుఫాన్ వల్ల ఆల్రెడీ మన దగ్గర కూడా ప్రజెంట్ మబ్బు వాతావరణం అవుతుంది, గుడలు కూడా రాలిపోతా ఉంది. మీకు ఒక వీడియోలో షార్ట్ వీడియోలో తెలపడం కూడా జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క నైట్రోబెంజిన్ లాంటివి కొట్టుకోవడం వల్ల గుడలు రాలేటువంటి తత్వం అనేది చాలా వరకు తగ్గుముఖం అవుతుందండి. అదేవిధంగా కొత్త పూత అనేది చాలా అద్భుతంగా రావడం జరుగుతుంది. సో ఇది చెప్పుకున్నట్టు మీకు మునారా వారి ప్రిమ్హారస్ అనే మందు కొట్టుకున్న చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ఎక్స్పర్ట్ అనేది కొట్టుకున్న చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి పెద్ద కాస్టబుల్ ఏం కాదండి, మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు ఆ రేంజ్ లో ఉంటుంది. అర లీటర్లు వచ్చేసి అర లీటర్ రేంజ్ మనకు ఎకరానికి డోస్ అనేది సరిపోతా ఉంటుంది. మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది. చాలా చక్కగా పూతని నిలపడానికి, పూత కూడా రాలకుండా ఉండడానికి, కొత్త పూత రావడానికి చాలా అద్భుతంగా పనిచేసేటువంటి మందులు. అదే విధంగా చూసుకున్నట్లయితే మునారా వాళ్ళు ఇంకొకటి ఆ బాస్ ఫైల్ బ్లాక్ గోల్డ్ అని చెప్పేసి ఉంటుంది. ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి న్యూట్రియంట్, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే మ్యారినో. సో ఈ టైంలో మనకు పూత దశలో ఇవి ఖచ్చితంగా వాడుకోవాలి. మీరు హండ్రెడ్ పర్సెంట్ కాపు మంచిగా పడాలంటే ఖచ్చితంగా వాడుకోవాల్సిన మందు మ్యారినో. సో చాలా అద్భుతమైన అన్ని రకాల పోషకాలు కలిగి ఉంటుంది. ఇసాబియాన్, క్వాంటీస్, బయోవిటా ఇలాంటి మీరు రెగ్యులర్ గా ప్రతి ఒక్క స్ప్రేలో వాడుకుంటా ఉండండి. ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్ అయితే పొందుతారు. సో వీడియో కొంచెం లెంత్ అయినా కానీ స్కిప్ చేయకుండా చూడండి. ఒక మంచి కాపును సెట్ చేసుకునేటువంటి మందులు అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలుపుతాను. సో కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. సో మీకు చెప్పాను, మొదట మీకు గ్రోత్ లేదు, తోట కమ్ముకొని ఉంది కానీ పూత ఫ్లవరింగ్ కనబడతలేదు అంటే కనుక విశ్వ త్రీ జీ కొట్టుకోండి. చాలా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ వస్తుంది. అదే విధంగా మంచి పూత వస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. దీనిలో మీరు కాంబినేషన్ కలుపుకుందామంటే ఎక్స్పర్ట్ కలుపుకోవచ్చు, లేకపోతే కలుపుకుందాం అంటే ప్రిమ్హారస్ కూడా కలుపుకోవచ్చు. సో ఎక్స్పర్ట్ అయితే నేను కాంబినేషన్ గా ఇస్తాను, గత రెండు మూడు సంవత్సరాలు ఇస్తున్నాను, చాలా అద్భుతంగా ఉంది. దీంట్లో మూడు పంతొమ్మిది కాంబినేషన్ ఇస్తున్నాను, అద్భుతంగా ఉంది. బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ అయితే ఉంది, బ్రహ్మాండమైనటువంటి కాపు పూత అనేది వస్తా ఉంది. సో ఇంకా చూసుకున్నట్లయితే మీకు చెప్పాను, ఇది కొట్టిన తర్వాత డెలిగేట్ కొట్టుకోమని. డెలిగేట్ అని కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ నల్లి ప్రభావం ఇది నార్మల్ గా ఉంది, నల్లి ప్రభావం ఎలాంటి ప్రభావం లేదనుకుంటే డెలిగేట్ కొట్టండి. ఒకవేళ నల్లి ప్రభావం చాలా అత్యధికంగా ఉంది అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు షైన్వాకి వెళ్ళండి. షైన్వా కానీ ఎక్స్పోనస్ కానీ, సో ఫ్లుక్సామెటామైడ్ అనేది ఉంటుంది వీటిలో. సో ఈ టెన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్ లో ఉంది ఫ్లుక్సామెటామైడ్ అనేది ఉంటుంది. ఈ ఫ్లుక్సామెటామైడ్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది, ఈ యొక్క షైన్వాలో ఉంటుంది. అదే విధంగా మనకు ఎక్స్పోనస్ లో కూడా మనకు బ్రోఫ్లోనైడ్ ఉంటుంది, థర్టీ పర్సెంట్ ఎస్సీ ఫార్ములేషన్ లో ఉంటుంది. ఈ ఎక్స్పోనస్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది నల్లికి. అదే విధంగా మీరు కొట్టుకుందాం అనుకుంటే గ్రాసియా కొట్టుకోవచ్చు. మీకు మార్కెట్ లో ఏది లభ్యం అవుతే అది కొట్టండి. ఈ నాలుగిట్లో ఏది బ్రహ్మ షైన్వా కావచ్చు, ఎక్స్పోనస్ కావచ్చు, గ్రాసియా కావచ్చు, ఎలక్ట్రో కావచ్చు, చాలా అద్భుతంగా పనిచేసేటువంటి మందులు. నల్లి ప్రభావాన్ని చాలా బ్రహ్మాండంగా పనిచేసేటువంటి మందులు. నల్లి ప్రభావం ఉన్నట్లయితే మీరు విశ్వాత్రిజి కొట్టిన తర్వాత వీటికి వెళ్ళండి, అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇంకా మీకు చెప్పాలనుకుంటే మన దగ్గర నుంచి కొత్త మందు కూడా ఒకటి తీసుకురావడం జరిగింది, అశ్వామైట్ అనేటువంటిది. సో నల్లి ప్రభావం ఎక్కువగా ఉన్న సమయంలో దీన్ని కనుక కొట్టుకున్నట్లయితే, మీరు ఈ యొక్క అశ్వామైట్ ని కొట్టుకున్నట్లయితే నల్లి ప్రభావం చాలా బ్రహ్మాండంగా తగ్గుతుంది. అదే విధంగా కాపు నిలుస్తుంది చక్కగా, ముడత లాంటిది ఏమైనా లేకుండా, ముడత లాంటిది ఏం లేకుండా క్లీన్నెస్ గా మాడిపోయినటువంటి తోటల పైన ఏదైతే కొసలు మాడుతున్నటువంటి తోటల పైన కూడా చక్కటి ఎదుగుదల, అంటే హెవీ ఎదుగుదల రాదు, చక్కటి ఎదుగుదల వచ్చేలా ఉంటుంది. పూత కూడా బ్రహ్మాండంగా వస్తుంది. నల్లి నల్ల తామర పురుగునైతే సమర్థవంతంగా క్లీన్ చేస్తుంది. అదే విధంగా చూసుకున్నట్లయితే విపరీతమైనటువంటి చేదు మంది ఇది. మీరు కొట్టారంటే ఈవినింగ్ మీకే అర్థమవుతుంది, కొంచెం అన్నం తినడానికి ఇబ్బంది ఉంది, మాస్క్ వేసుకోండి ఖచ్చితంగా. హండ్రెడ్ పర్సెంట్ కొంచెం రికవరీ అయితే అంటే మనకు ఎఫెక్ట్ అయితే ఉండదు, మాస్క్ వేసుకొని కొట్టండి. కానీ మొక్కనంతా కూడా చేదు మయం చేస్తుంది. దీనివల్ల మనకు వైరస్ లాంటివి దగ్గర రానియకుండా, తెల్లదోమలు పచ్చదోమలు లాంటివి రసం పీల్చకుండా మొక్కని పూర్తిగా చేదుగా చేస్తుంది. సో చాలా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ అండి ఈ యొక్క అశ్వామైట్. ఖచ్చితంగా వాడుకోండి. నల్ల తామర పురుగు ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నట్టయితే ఒక్కసారి వాడండి, దాని ఉధృతిని నైన్టీ పర్సెంట్ తగ్గిస్తుంది, తొంభై శాతానికి తగ్గిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోదగ్గ మందు. సో మనం విశ్వాత్రిజీ కూడా చెప్పాం, విశ్వాత్రితో కూడా నల్లి ప్రభావంతో పోతుంది, కానీ గ్రోత్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీ గ్రోతింగ్ అనేది వస్తుంది. చక్కటి గ్రోతింగ్ పూత అనేది రావడం అనేది జరుగుతూ ఉంది. సో ఇక్కడ అశ్వామైట్ తో కూడా అదే విధంగా ఉంటుంది. కాంబినేషన్ అనేది మనం దీంట్లో ఇచ్చుకున్నట్లయితే ఇంకా పూత ఫ్లవరింగ్ ఇంకా ఎక్స్ట్రాడినరీగా రావడం అనేది జరుగుతుంది. చక్కటి గ్రోతింగ్ తో పాటు మంచి ఫ్లవరింగ్ కూడా వస్తుంది. నల్లి ప్రభావం పూర్తిగా తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది.
సో ఇక్కడ మీకైతే తెలిపినటువంటి మందులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కాపు దశలో మీరు కొట్టుకోవాల్సిన నల్లి ప్రభావం ఉన్నా లేకున్నా చెట్లు మంచిగా ఎక్సలెంట్ గా మంచి కమ్ముకొని ఉన్నాయంటే Vishwa three G plus expert triple nineteen కొట్టేసిన తర్వాత డెలిగేట్ కొట్టేసుకోండి. డెలిగేట్ కొట్టుకున్న తర్వాత మీరు కొట్టుకుందామంటే shinwa కొట్టండి, మార్చి కొట్టండి. సో ఇప్పుడు రెండు స్ప్రేలు చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయండి, ఒకసారి అశ్వామైట్ కొట్టండి. సో విశ్వ త్రీ జీ కొట్టారు, డెలిగేట్ కొట్టారు, shinwa కొట్టేశారు, అశ్వామైట్కి వెళ్ళండి. అశ్వామైట్ కొట్టుకోండి, మళ్ళీ గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతుంది. తోట స్ట్రక్ అవ్వకుండా ఇప్పుడు మనం కాపాడుకోవాల్సిన ఎదుగుదల రావాలి, తోటలో కాపు పడాలి. దానికి గాను తోట అనేది ఆగకుండానే కాపు పడతా ఉండాలి. సో కాబట్టి ఇక్కడ మనం తోటను ఆపుకున్నట్లయితే మళ్ళీ ఒక రెండు రోజులు వెనక్కిపోతాం. రెండు రోజులు వెనక్కిపోయామంటే ఖచ్చితంగా మొదటి దశను మనం దాటేస్తాము. సో కాబట్టి ఖచ్చితంగా తోట అనేది గ్రోత్ అనేది స్టాప్ అవ్వకుండా కాపు అనేది పడతా ఉండాలి. విశ్వ త్రీజీ కొట్టారు, దాని తర్వాత డెలిగేట్ కొట్టేశారు, shinwa కొట్టేశారు. సో నేనైతే shinwa కొట్టలేదండి, నేను lanevo కొట్టాను. రెండు స్ప్రేలు అయిపోయింది, ఇప్పుడు మూడో స్ప్రే మళ్ళీ వేరే కొట్టాల్సి వస్తుంది. సో lanevo కొట్టాను. సో lanevo కూడా ఒక అద్భుతమైనటువంటి మందు అండి, చాలా బ్రహ్మాండమైనటువంటి మందు. కాపు నిలపడంలో కావచ్చు, నల్లి ఉధృతిని తగ్గించడం విషయంలో కావచ్చు. దీంట్లో వచ్చేసి ఫ్లుక్సామెటామైడ్ తో పాటు బైఫిత్రిన్ అనేది కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో కాబట్టి తాల్ స్టార్ అని చెప్తాము చూసారా. సో ఎఫ్ఎంసి వారి తాల్ స్టార్ ప్లస్ యొక్క షైన్వా రెండు కూడా కలిసినటువంటి మందు, చాలా అద్భుతమైనటువంటి మందు, బ్రహ్మాండంగా కొట్టుకోవచ్చు. ఆకు కింద నల్లి, అదే విధంగా పురుగు బ్రహ్మాండంగా పోతుంది. పురుగుతో సహా క్లీన్ అవ్వడం జరుగుతుంది. అది నమిలి తిరిగే పురుగైనా కావచ్చు, రసం పీల్చే పురుగులైనా కావచ్చు, ఏ పురుగులైనా కానీ సమర్థవంతంగా క్లీన్ అవ్వడం జరుగుతుంది. ఇది కాంటాక్ట్ గాను అదే విధంగా సిస్టమాటిక్ గాను రెండు విధాలుగా పనిచేయడం వల్ల మొక్కను ఎక్కువ రోజులు జాగ్రత్తగా ఉంచేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. సో ద్వంద్వ ప్రయోజనాలు కలిగినటువంటి మందు ఇటు స్పాట్ గాను అంటే ఇమీడియట్ గా మనకు కాంటాక్ట్ గాను పనిచేస్తుంది, అదే విధంగా మనకు సిస్టమాటిక్ గా కూడా పనిచేస్తున్నటువంటి మందు. సో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మాసులు వాడుకోదా మందు. ఇది కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ వాడుకో. నేనైతే కనుక విశ్వ త్రీజీ కొట్టిన తర్వాత డెలిగేట్ కొట్టాను, డెలిగేట్ తర్వాత దీన్ని అయితే ఆల్రెడీ స్ప్రే కూడా చేసేయడం అయితే జరిగిందండి. సో రిజల్ట్ అయితే ఏ విధంగా ఉందో, దీని రిజల్ట్ ఇంకా అయితే మనకు బయటపడలేదు, చూద్దాము ఏ విధంగా ఉంటుందో. సో దీని తర్వాత మళ్ళీ నేను హండ్రెడ్ పర్సెంట్ నేను వెళ్ళేటువంటి ఏంటంటే తోట అనేది గ్రోత్ అనేది కొద్దిగా తగ్గుముఖం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ తగ్గుముఖం అవుతున్న అవకాశం నేను ఏం చేసుకుంటాను, నెక్స్ట్ మళ్ళీ విశ్వ త్రీజీకి వెళ్ళిపోతాను. నేను ఏది కొట్టానో విశ్వ త్రీజీ కొట్టకుండా సూపర్ ఆర్డిఎక్స్ కొట్టి డెలిగేట్ కొట్టి ఇది కొట్టాను. సో అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ప్రజెంట్ విశ్వ త్రీజీకి వెళ్ళిపోతాను దీని తర్వాత. సో మళ్ళీ తోట అనేది గ్రోత్ అనేది నాన్ స్టాప్ గా వెళ్ళిపోతా ఉంటుంది, కాపు కూడా అదే విధంగా ఉంటుంది. సో మీకు చెప్పొచ్చేది ఏంటంటే నేను ఇక్కడ కొట్టినటువంటి ప్రతి కాంబినేషన్ లో మీరు మన వీడియోలోకి వెళ్ళి చూడండి, మంచి న్యూట్రియన్స్ అనేవి వాడుకున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మంచి న్యూట్రియన్స్ అనేది వాడుకున్నాం. పోషకాలు అనేవి చాలా ముఖ్యం తోటకి. మీరు కాపు నిలపడానికి కాపు మందు ఎంతైతే కొడతారో అన్ని పోషకాలు కొట్టినట్లయితేనే చిక్కటి కాపు అనేది పడేటువంటి అవకాశం ఉంటుందండి. పోషకాలు మాత్రం మర్చిపోకండి. ఇసాబియాన్ కొడతారా, ప్రిమ్హారస్ కొడతారా, ఎక్స్పో ఎక్స్పర్ట్ కొడతారా, లేకపోతే క్వాంటిస్ కొడతారా, లేకపోతే క్రాప్ మ్యాక్స్ కొడతారా అన్నది కాదు. ఏది కొట్టినా కానీ ఖచ్చితంగా పోషకాలు అనేవి ఉండాలి. సో ఈ క్రాప్ మ్యాక్స్ అనేది నేను డెలిగేట్ లో కలిపి కొట్టడం జరిగింది. సో చాలా చిక్కటి కాపు అనేది వస్తా ఉందండి. ప్రజెంట్ కొంచెం మబ్బు వాతావరణం ఉంది, దాని వల్ల ఎఫెక్ట్ అయితే ఉంది. కానీ ఆ మబ్బు వాతావరణం లేకపోతే ఒక అద్భుతమైనటువంటి కాపు అయితే పడుతుంది. సో ఆ బిట్లో మనం మొద మొదటి బిట్లో చూసుకున్నట్లయితే మనము వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ వేసుకున్నాము. చాలా చక్కటి కాపు అయితే వస్తా ఉంది. ఆ కా చెట్లు కూడా బొత్తాకారంగా వస్తా ఉంది. రెండో బిట్లో చూసుకున్నట్లయితే Hasika double two and Kingfisher వేసుకున్నాము. వాటిలో కూడా బ్రహ్మాండంగానే అది చిన్న దశలోనే మొత్తం కాపు పడిపోవడం జరిగిందండి. చెట్లు ఇప్పటికే కాయలని పండడానికి కూడా వచ్చేసే దాంట్లో ఆ కాయలు అధికంగా పడి చెట్టు గ్రోత్ అనేది రావడం కొంచెం ఇబ్బందిగా అనిపించింది. బట్ విశ్వాత్రిజీ కొట్టిన తర్వాత ఎంత ఇబ్బందిగా ఉన్నటువంటి తోటైనా కానీ తిరిగి పుంజుకోవాల్సిందే. అద్భుతంగా మళ్ళీ గ్రోత్ స్టార్ట్ అయిపోయింది. ఇది కొట్టేసిన తర్వాత మళ్ళీ నేను సూపర్ ఆర్డిఎక్స్ కూడా దాని మీద వరుసగా ఇచ్చేసాను అనమాట. నాకు గ్రోత్ అనేది కొంచెం తక్కువ కనబడిందంటే నాకు నచ్చదండి. తోట అనేది ఎదుగుదల అనేది సూపర్ గా వస్తా ఉండాలి, కాపు అనేది నిలుస్తా ఉండాలి. సో అట్టయితేనే నాకైతే తోట అయితే నచ్చుతుంది. సో విశ్వ త్రీజీ కొట్టేసిన తర్వాత మళ్ళీ సూపర్ ఆర్డిఎక్స్ కూడా ఇలా కొట్టడం జరిగింది. ఆ వీడియో కూడా మీకైతే పెడతాను, ఇంకా పెట్టలేదు. సో ఆ వీడియో కూడా మీకైతే పెడతాను. సో ఇది ముందుగా పెడతాను, అది ముందుగా పెడతాను తెలియదు కానీ మీకు ఆ వీడియో కూడా ఉంటుంది, మన ఛానల్లో అయితే వెళ్ళి చూడొచ్చు. సో సూపర్ ఆర్డిఎక్స్ కూడా మన రెండో తోట పైన కొట్టడం జరిగింది. సో చాలా చిక్కటి కాపు, మంచిగా ఎదుగుదల కావాలంటే ఖచ్చితంగా ఈ Vishwa three G, super R D X, ఈ యొక్క అశ్వామైట్లని వాడుకున్నట్లయితే మంచి చక్కటి గ్రోతింగ్ తో కాపు అనేది రావడం జరుగుతుంది. నాకు గ్రోతింగ్ లేదన్నా మంచిగా గ్రోతింగ్ అవసరం లేదు, మంచి కాపు మాత్రం నిలబడితే చాలు, గ్రోతింగ్ అదే వస్తుంది అనుకుంటే కనుక మీరు షైన్వా, ఎక్స్పోనస్, గ్రాసియా, అదేవిధంగా ఈ యొక్క సి ఎలక్టో, వీటిలో సీజ్మైట్లు కూడా కలిపే కలుపుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ మందుల్లో సీజ్మైట్ కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆకు కింద నల్లులు అనేవి ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. సీజ్మైట్ కలుపుకుండా కొడదాము అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క లానోవోకి వెళ్ళిపోవచ్చు. సో ఈ యొక్క లానోవోకి వెళ్ళిపోయినట్లే మీరు సీజ్మైట్ కలపాల్సిన అవసరం లేదు. దీంట్లో బైఫిత్రిన్ ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క ఎర్రనల్లిని కూడా చాలా అద్భుతంగా క్లీన్ చేస్తుంది. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఇవి కాపు మందులు అండి నేను చెప్పేది. డెలిగేట్ కావచ్చు, క్రాప్ మ్యాక్స్ కావ డెలిగేట్ లో క్రాప్ మ్యాక్స్ కలుపుకొని కొట్టడం కావచ్చు, షైన్వా షైన్వాలో మీరు కలుపుకుందాం అంటే సీజ్మైట్ కలుపుకోవచ్చు, లేదంటే ఒమైట్ కలుపుకోవచ్చు. అదేవిధంగా షైన్వాలో మనం గత సంవత్సరం అందించిన మందు విశ్వా త్రీ జీ. సో దీనికి నేను కాంబినేషన్ ఇస్తాను. నేను నా యొక్క మొదటి బిట్టుకు కొడతా అనుకుంటా ఇప్పుడు నెక్స్ట్ అద్భుతంగా ఉంటుంది. సో అసలు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఉంటుంది. వీటి రెండింటి యొక్క కాంబినేషన్ అనేది మీరు మాటల్లో చెప్పలేరు. కొంచెం కాస్ట్ అవుతుంది కానీ అంత తగ్గట్టు రిజల్ట్ అనేది ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ అద్భుతంగా ఉంటుంది. సో అయితే ఇప్పుడు ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మబ్బు వాతావరణాలు ఎక్కువగా ఉంది. సరే ఎదుగుదల కాదన్నా కాపు నిలవడం కాదు, ఎక్కువగా మొత్తం పండు పూతలనే కింద రాలుతా ఉన్నాయి. దీనికి పరిష్కారం ఏంది అన్న చెప్పుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మహాసోదరులు ఒక పని చేయండి. సో నేను కూడా ఇవాళ రేపు ఖచ్చితంగా ఆ మందు చేసి స్ప్రే చేయాలి. కాల్షియం, మెగ్నీషియం, బోరాన్, జింక్ వీటన్నిటిని సపరేట్ న్యూట్రియన్స్తో పాటు ఒక మ్యాక్స్ పౌడర్ ఒక అరకిలో ఎకరానికి ఒక అర కేజీ చొప్పున మ్యాక్స్ పౌడర్, Calcium, magnesium, boron, zinc separate గా తీసుకొని దాంతో పాటు ఒక మూడు పంతొమ్మిదిల ప్యాకెట్ కలుపుకొని వీటన్నిటిని ఒకే చోట నానబెట్టచ్చు. ఇవన్నీ కూడా ఒకే చోట కలుస్తాయి, ఒకే చోట నానబెట్టండి. వన్ డే నానబెట్టినా ఇబ్బంది ఏం లేదు, లేదా ఒక రెండు మూడు గంటల ముందు నానబెట్టుకున్నా చాలా వరకు ఉత్తమే. వీటన్నిటిని ఒక్క దాంట్లో ఒకే బకెట్ లో నానబెట్టుకుని నెక్స్ట్ డే కొట్టుకోవడమా లేకపోతే రెండు మూడు గంటల్లో కొట్టుకోవడమా అనేది మీ ఇష్టము, నేను కాదనేది చెప్పను. వన్ డే అయితే నానబెట్టుకునేది చాలా బాగుంటుంది. నేనైతే వన్ డే నానబెట్టి కొడతాను. సో దీంట్లోకి ఏం చేయండి అంటే ఒక ఎం ఫార్టీ ఫైవ్, అదే విధంగా మనకు హాట్ స్టార్ గోల్డ్ లేకపోతే ప్రైడ్ లేదా అట్టారాలు దొరుకుతాయి కదా, వీటిలో కలుపుకొని అంటే విడివిడిగా, అంటే ఇది న్యూట్రియంట్ అంతా కూడా ఒక డబ్బాలో, ఈ యొక్క ఎం ఫార్టీ ఫైవ్ అనేది ఒక డబ్బాలో, అదేవిధంగా ఈ అట్టారా అనేది ఒక డబ్బాలో, చిన్నపాటి స్ప్రేయింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ అన్ని రకాల పోషకాలను మనం కనుక మొక్కకు అందించగలిగినట్లయితే ఈ పండు గూడలు అనేవి రావడం చాలా వరకు తగ్గుతుంది. సో ఈ యొక్క పండు గూడలు రావడం అనేది చాలా వరకు తగ్గుతుంది. కాల్షియం, మెగ్నీషియం, బోరాన్, జింక్, అదే విధంగా మ్యాక్స్ పౌడర్ త్రిబుల్ నైన్టీన్ తో పాటు నేను చెప్పేది ఏంటంటే ఎం ఫార్టీ ఫైవ్ అండ్ అట్టారా కలుపుకోండి, పక్క పక్కన అవి విడివిడిగా కలుపుకోండి. ఈ న్యూట్రియన్స్ అన్ని కూడా ఒక్క చోట కలుపుకోండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉన్నది. పండుగూడలు రాలేటువంటి తత్వం చాలా వరకు కూడా తగ్గుతుంది. ఇప్పుడు మబ్బు వాతావరణానికి అది ఖచ్చితంగా పడాలి. మబ్బు వాతావరణం ఉన్నా లేకున్నా ఖచ్చితంగా మీరు కాపు దశలో ఇలాంటి స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే పూత ఇంకా అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. పూత కాయ అనేది మంచిగా సాగేటువంటి అవకాశం, కాయ షైనింగ్ బాగుంటుంది, కాయ సైజ్ అనేది బాగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. అయితే మనం చెప్పుకున్నాము కాపుకి మీకు ఇంతవరకు చెప్పాను. సో త్రీ జీ కొట్టుకున్న తర్వాత మీరు ఎక్స్పో విశ్వ త్రీ జీ కొట్టుకోండి, దాని తర్వాత డెలిగేట్ కొట్టుకోండి, దాని తర్వాత lanevo కొట్టుకోవచ్చు, మన చెప్పినటువంటి ఏదైతే ఉందో exponus కొట్టొచ్చు, shinwa కొట్టుకోవచ్చు. ఈ విధంగా మీరు కొడుతూ ఉంటారు కదా. వీటి వీటిని కొట్టే ముందు ఏంటంటే మనకు తోట క్లియర్ గా ఉండాలి. సో వీటిని కొట్టే ముందు తోట క్లియర్ గా ఉండాలి. సో విశ్వ త్రీ జీ కొట్టారు అంటే మీకు అటు ఆల్మోస్ట్ ఆల్ తోట క్లీన్ అప్ గా తీసుకురావడం కోసమే విశ్వ త్రీ జీని కొడతాము. సో ఒక లైన్ కి తీసుకురావడానికి విశ్వ త్రీ జీని కొడతాము. అద్భుతంగా ఒక లైన్ కి తీసుకొచ్చేటువంటి మందు ఈ యొక్క విశ్వ త్రీ జీ అనే మందు అండి. సో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ అదే విధంగా మీకు సూపర్ ఆర్డిఎక్స్ నేను చూపించలే కదా, సో సూపర్ ఆర్డిఎక్స్ కూడా చూపిస్తాను, ఒక నిమిషం. సో ఇది సూపర్ ఆర్డిఎక్స్ అండి. సో ఈ సూపర్ ఆర్డిఎక్స్ అనేది కొట్టుకున్నారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఎందుకంటే నేను ఆల్రెడీ కొట్టాను. యాక్చువల్లీ విశ్వ త్రీ జీ కొట్టే ప్లేస్ లో దీన్ని కొట్టాను. ఎందుకు కొట్టాను అంటే మీకు దీని రిజల్ట్ చూపెడతామన్న ఉద్దేశం. యాక్చువల్లీ నేను విశ్వ త్రీ జీనే స్ప్రే చేయాలి, నాకు ఇష్టమైనటువంటి మందు, కానీ మీకు రిజల్ట్ చూపెట్టాలి అన్న ఉద్దేశంతో నా యొక్క మొదటి పైన ఫస్ట్ దీన్ని సూపర్ ఆర్డిఎక్స్ ని కొట్టడం జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పటికి పదమూడు పద్నాలుగు రోజులు అవుతుంది, కానీ గ్రోతింగ్ అనేది నాన్ స్టాప్ ఉంది. దాని తర్వాత డెలిగేట్ కొట్టుకున్నాను, అదేవిధంగా lanevo కొట్టాను. ఇవాళకి త్రీ డేస్ అవుతుంది, ఫోర్త్ డే రేపు దాని రిజల్ట్ కూడా మీకైతే తెలుపుతాను. సో చాలా చక్కటి మందు. సో విశ్వ త్రీ జీ కావచ్చు, సూపర్ ఆర్డిఎక్స్ కావచ్చు, అశ్వామైడ్ కావచ్చు, సో చాలా బ్రహ్మాండంగా పనిచేసేటువంటి మందులని హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. అయితే తోట ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్తిగా కూడా మీకు ఇంకా కూడా డ్యామేజ్ నుంచి బయటపడకపోతే, పండాకు సమస్య ఇంకా కనబడుతుంది అనుకుంటే గనక ఖచ్చితంగా ఎం ఫార్టీ ఫైవ్ ని కొట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఒకసారి ఎం ఫార్టీ ఫైవ్ తోటి మనకు చాలా వరకు రికవరీ అయ్యేటువంటి అవకాశం ఉంది పండాకు సమస్య నుంచి. అదే విధంగా మీరు ఏం చేయండి అంటే ఈ యొక్క విశ్వ త్రీజీని ఒకసారి కొట్టుకొని గ్రోత్ గనక రావట్లేదు అంటే గనక ఈ యొక్క విశ్వ త్రీజీని కొట్టుకొని ఇమీడియట్ గా సూపర్ ఆర్డిఎక్స్ కొట్టేయండి. విశ్వ త్రీజీని కొట్టేసుకుని ఇమీడియట్ గా సూపర్ సూపర్ ఆర్డిఎక్స్ కొట్టేయండి. మీకు ఈ రెండు స్ప్రేయింగ్లలో మీ తోట ఎంత నిలకడగా ఉన్నటువంటి తోట అయినా కావచ్చు, ఖచ్చితంగా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ అయితే వస్తుందండి. సో అందులో నా యొక్క రెండో బిట్ ఒకటి గ్రోతింగ్ అనేది చాలా కష్టంగా వస్తా ఉంది, అందుకని చెప్పేసి నేను విశ్వ త్రీ జీ కొట్టాను. విశ్వ త్రీ జీ కొట్టిన తర్వాత మొత్తం క్లీన్ అప్ గా గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఆ స్టార్ట్ అయిపోయిన గ్రోత్ ఇంకా బ్రహ్మాండంగా గుంజాలని చెప్పేసి సూపర్ ఆర్డిఎక్స్ కొట్టేశాను. అద్భుతమైన ఫ్లవరింగ్ తోటి బ్రహ్మాండంగా వస్తుందండి. మీకు చూపిస్తాను, ఆ రిజల్ట్ కూడా క్లియర్ గా అయితే చూపిస్తాను. సో నల్లి ప్రభావం ఎక్కువగా ఉంది అనుకుంటే ఖచ్చితంగా అశ్వామైట్, మొక్కనంతా చేదుమయం చేయాలి, ఈ రసం పీల్చే పురుగుల నుంచి బయటపడాలి అనుకుంటే అశ్వామైట్ అనే మందు. సో చక్కగా పూత కాపు ఆపుతూ చక్కటి గ్రోతింగ్ తోటి వస్తూ ఉంటుంది ఇదండి. సో ఈ మూడు స్ప్రేయింగ్లు అయితే మనమైతే ఆర్గానిక్ కంటెంట్ లో మీకు అందిస్తున్నటువంటి మూడు స్ప్రేయింగ్లు అండి. మన దగ్గర నుంచి వచ్చేటువంటి ఏ మందైనా కానీ అద్భుతంగా రిజల్ట్ ఉంది. విశ్వ వాడినటువంటి వారు ప్రతి ఒక్కరు తెలుసు, అసలు ఒక్కొక్కరు తోటలు ఎదుగుదల లేనటువంటి తోటలకు విశ్వ అనే మందు చాలా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ అయితే తీసుకొని వచ్చింది. తుఫాను ప్రభావం లేకపోయి ఉంటే ఇంకా చాలా మంది రైతులు ఇంకా ఇది కొట్టిన తర్వాత తుఫాన్ ఎఫెక్ట్లు వచ్చి చాలా మంది ఆకులు జాడించుకున్న తోటలు చాలా ఉన్నాయి. సో అన్న నేను విశ్వ కొట్టిన తర్వాత చాలా అద్భుతంగా వచ్చింది, కానీ తుఫాను చాలా బ్రహ్మాండ ఇబ్బంది పెట్టింది. సో విశ్వ ఇది తుఫాన్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ విశ్వ రెండో డోసు నేను కొట్టాను. నా సరౌండింగ్ లో ఇప్పుడు చాలా మంది రైతులు అయితే విశ్వ కొట్టారు, మళ్ళీ రికవరీకి అయితే చాలా మంది వచ్చేసాయి. కొంతమంది రాని వాళ్ళైతే కనుక ఖచ్చితంగా కొట్టండి, విశ్వ కొట్టండి. దాని తర్వాత మీరు మధ్యలో ఒక స్ప్రే చేసుకొని విశ్వ త్రీ జీ స్ప్రే చేసుకోండి. అప్పటికి గ్రోతింగ్ అనేది రావట్లేదు రావట్లేదు అనే సిచ్యువేషన్ లేదు. విశ్వ త్రీ జీ కొట్టారంటే ఖచ్చితంగా విశ్వ విశ్వ త్రీ జీ కొట్టారంటే అద్భుతమైనటువంటి గ్రోతింగ్ రావాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ రావాల్సిందే, డౌట్ అనేది లేదు దాంట్లో, అద్భుతంగా ఉంటుంది. లేదు కాపు దశకు ఉంది నాకు గ్రోత్ అనేది స్టాప్ అయిపోయిందంటే విశ్వ త్రీ జీ కొట్టండి, బ్రహ్మాండంగా ఉంటుంది. దాని తర్వాత సూపర్ ఆర్డిఎక్స్ అనేది కొట్టుకోండి, చక్కగా ఉంటుంది. దాని కాపు నిలపాలనుకుంటే దాని తర్వాత డెలిగేట్ క్రాప్ మార్క్స్ ఇవన్నీ కొట్టుకుంటా ఉండండి. న్యూట్రియన్స్ మాత్రం మస్ట్ అండ్ చూడండి, ఖచ్చితంగా ఏ మందు పెద్ద మందు కొట్టుకున్నా కానీ ఖచ్చితంగా న్యూట్రియన్ కాంబినేషన్ కొట్టుకోండి. క్రాప్ మ్యాక్స్ కావచ్చు, ప్రిమ్ హారస్ కావచ్చు. ఈ ప్రిమ్ హారస్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, ఖచ్చితంగా వాడండి. ఆ అద్భుతమైనటువంటి హార్మోన్ డెవలప్మెంట్ మార్కెట్లో చాలా చోట్ల కూడా దొరుకుతుంది, ఇది నా దగ్గరనే కాదు, బ్రహ్మాండ బయట కూడా దొరుకుతుంది. సో మీకు దొరకకపోతే నాకు కాల్ చేయండి, నేను పంపిస్తాను. బయట కూడా దొరుకుతుంది. చాలా అద్భుతమైనటువంటి మందు, బ్రహ్మాండంగా పనిచేసేటువంటి మందు ప్రిమ్ హారస్, మంచి హార్మోన్ డెవలప్మెంట్ మందు, పూత కాపు నిలపడానికి చాలా చక్కగా పనిచేసేటువంటి మందు. సో అదే విధంగా పూత అత్యధికంగా రావాలంటే expert is the number one. ఈ ఎక్స్పర్ట్ అనేది నిజంగా పూతలో ఒక చిన్నపాటి ఎక్స్పర్ట్ అనే చెప్పుకోవాలి. చాలా చక్కగా వస్తుంది, బ్రహ్మాండమైనటువంటి పూత వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతులు వాడుకోదగ్గ మందండి. సో ఇదండి టోటల్ గా ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకున్నటువంటి కాంబినేషన్స్ కావచ్చు, మందులు కావచ్చు. అనదర్ వీడియోలో అనదర్ వీడియోలో ఫర్దర్ వీడియోలో ఇంకా మనము మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. సో వీడియో కొంచెం లాంగ్ అయింది, కొంచెం కాదు బాగానే లాంగ్ అయింది, బట్ మంచి మ్యాటర్ అయితే దొరికింది అనుకుంటున్నాను. చక్కటి కాంబినేషన్స్ అయితే మీకు చెప్పాను అనుకుంటున్నాను. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you friends, thank you so much for watching.